శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఎదుటన్ నన్ను మహానుభావుడని హీహీహీయనున్ వెన్క ఆ పిదపన్ వచ్చి సహాయమందుకొని కుంభీపాకమున్ చూపు తా తుదకున్ కక్షను కట్టి వందల వదంతుల్ రేపు నేనేమి చేసెదరా స్నేహము తప్పు కాదు కదరా శ్రీరామలింగేశ్వరా. ఓ పరమేశ్వర, ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, స్నేహితుల రూపంలో కొందరు నన్ను ఎన్నెన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారయ్యా. ఎదుటన్ నన్ను మహానుభావుడని హీహీహీయనున్ వెన్క, ఎదురుకుండానేమో నువ్వు అంతటి వాడివి ఇంతటి వాడివి అంటారు. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. ఇటువంటి వారు ఈ అనుకూలంగా ఉంటూనే వ్యతిరేకంగా మాట్లాడేటువంటి స్నేహితులు లోకంలో సహజంగా అందరికీ ఏర్పడుతూ ఉంటారు. ఎదుటన్ నన్ను మహానుభావుడని హీహీహీయనున్ వెన్క ఆ పిదపన్ వచ్చి సహాయమందుకొని కుంభీపాకమున్ చూపు. అలా ముందు ఒకటి మాట్లాడి వెనక ఒకటి మాట్లాడి అలా ఉంటాడా దూరంగా అంటే ఉండడు. మళ్ళీ ఆ పిదపన్ వచ్చి సహాయమందుకొని మళ్ళీ ఏదన్నా సహాయం అడిగి పొందుతాడు. పొంది కుంభీపాకమున్ చూపు. కుంభీపాకం అంటే నరకములో ఒక ప్రత్యేకమైనటువంటి శిక్ష కుంభీపాకం. ఆ కుంభీపాకంలో ఎన్ని రకాల శిక్షలుంటాయో అంతటి శిక్షని మనకి విధిస్తాడు ఈ సహాయం చేసినందుకు. తా తుదకున్ కక్షను కట్టి వందల వదంతుల్ రేపు. తరువాత నిష్కారణమైనటువంటి ద్వేషంతో నీ పైన అనేకానేకమైన నిందలు మోపి వదంతులు రేపుతాడు. నేనేమి చేసెదరా స్నేహము తప్పు కాదు కదరా శ్రీరామలింగేశ్వరా. నేను చేస్తున్నది స్నేహం, కానీ తాను చేస్తున్నది ఇంత చిత్ర విచిత్రముగా ఉంటున్నది. కనుక ఇటువంటి స్నేహితుల మనస్సును కూడా మార్చవలసింది నీవే. ఎందుకంటే ఆ స్నేహితుని రూపంలో ఉన్నది కూడా నీవే, సర్వజీవులలో ఉన్నది నీవే. కనుక ఆ స్నేహితుని రూపంలో ఉన్న నీవే అతనికి మంచి మనస్సు కలిగేలా చేసి నన్ను సరిగ్గా అర్థం చేసుకునేలాగా చేయవలసిన బాధ్యత నీదేనయ్యా.